నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చేయలేని పని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేయబోతున్నారా పెద్దిరెడ్డి గారి విషయంలో? సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఏంటి సార్, చంద్రబాబు నాయుడు గారు చేయలేని పని పవన్ కళ్యాణ్ గారు పెద్దిరెడ్డి గారి విషయంలో చేయడం ఏంటి?
ఇప్పుడు ఒకటి, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఒక ఇష్యూని టేకప్ చేస్తే ఖచ్చితంగా దాని విచారణ కానీ దానికి సంబంధించినటువంటి చర్యలు కానీ ఇమీడియట్గా ఉంటాయి అనేటువంటి ఒక నమ్మకం ఉంది.
Yes.
దానికి కారణం ఏంటంటే సరస్వతి పవర్స్ పల్నాడు ఏరియాలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉన్నాయి. అవి చట్టానికి విరుద్ధంగా తీసుకున్నటువంటి అసైన్ ల్యాండ్స్ అని చెప్పి తేలింది. ఇమీడియట్గా దాన్ని రీసర్వే చేసి మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది.
ఓకే.
గతంలో ఎప్పుడు ఇంత వేగంగా యాక్షన్స్ ఉండేవి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆక్యుపై చేసినటువంటి భూముల్ని ఆయన కంపెనీ సరస్వతి పవర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఆక్యుపై చేసిన భూముల్ని ఇంత ఇమీడియట్గా తీసుకున్నారంటే మామూలు విషయం కాదు కదా.
Yes sir.
So Saraswati power విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలా వేగంగా చర్యలు తీసుకోగలిగారు. అందుకే పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఎక్కువగా ఉంది. ఏదైనా ఒక ఇష్యూని టేకప్ చేస్తే ఇమీడియట్గా అది సార్ట్అవుట్ అవుతుంది అనేటువంటి నమ్మకం కలుగుతుంది.
అవును సార్.
ఆ కోణం నుంచి ఆలోచిస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే ఆయన కుమారుడు మిథున్ రెడ్డి వీళ్ళిద్దరూ అడ్డంగా బుక్ అయ్యారేమో అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు చిత్తూరు జిల్లాలో అటవీ భూములను ఆక్యుపై చేశారు.
అంటే ఎట్లా సార్?
ఇది ఆరోపణ వాళ్ళ మీద ఉన్నది. ఈ అటవీ భూములకు సంబంధించి అలాగే అసైన్ ల్యాండ్స్కి సంబంధించి మొత్తం ఆరా తీయమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎందుకు? అటవీ శాఖ మంత్రిగా ఆయనే ఉన్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ మంత్రి ఆయన.
ఓకే.
సో కాబట్టి అటవీ శాఖ పరిధిలో ఉంది కాబట్టి అటవీ శాఖ భూములు ఆక్యుపై చేశారు కాబట్టి ఇమీడియట్గా అటవీ శాఖకు సంబంధించిన అధికారులను పంపించి సర్వే చేయించి అటవీ భూములు ఆక్యుపై చేశారా, ఆయన ఫామ్ హౌస్లో అటవీ భూములు ఉన్నాయా, అసైన్ ల్యాండ్స్ ఉన్నాయా అని చెప్పి తేల్చండి అని చెప్పి చెప్తే ఇమీడియట్గా ప్రత్యేకమైన బృందాలు వెళ్ళి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా వెళ్ళింది.
ఎస్.
అక్కడికి మొత్తం రికార్డు తయారు చేశారు. తయారు చేస్తే అటవీ భూములు ఉన్నాయని చెప్పి తేలింది. ఇప్పుడు ఆ భూముల్ని వెనక్కి తీసుకోవడంతో పాటు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఓకే.
Peddireddy Ramachandra Reddy మీద అలాగే మిథున్ రెడ్డి మీద ఇద్దరి మీద క్రిమినల్ కేసులు పెట్టే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎందుకు? పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ మొత్తం నడుస్తుంది కాబట్టి.
ఓకే.
యాక్చువల్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి అసైన్ ల్యాండ్స్ ఇష్యూ కానీ లేదంటే ప్రైవేట్ ఆస్తులు లాక్కున్నటువంటి ఇష్యూస్ కానీ చాలా ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి.
లేదంటే ఓకే.
దాని మీద విచారణకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీస్ని తగలబెట్టినటువంటి కేసులో ఈయన ప్రమేయం ఉందని కూడా ఆరోపణలు వచ్చాయి. దాని మీద కూడా విచారణకు ఆదేశించారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆ విచారణ ఏమైందో తెలియదు ఇప్పటివరకు కూడా. కొన్ని వందల ఎకరాలకు సంబంధించినటువంటి ఇష్యూ అది.
ఓకే.
దాని మీద ఉన్నతాధికారులు ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్ని, డీజీపీని కూడా అప్పట్లో ప్రత్యేక హెలికాప్టర్ ఇచ్చి పంపించారు, మొత్తం ఎంక్వైరీ చేసి రండి అని చెప్పి. మదనపల్లి ఫైర్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే కొన్ని వందల ఫైళ్ళు తగలబడ్డాయి. ఆ ఫైళ్ళన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆక్యుపై చేసినటువంటి భూములకు సంబంధించినటువంటి వివరాలు ఉన్నటువంటివి అని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి న్యూస్.
ఎస్.
మరి అవన్నీ విచారణ చేసి ఆయన ఈ పాటికి జైల్లో పెట్టాలి కదా.
అవును.
కానీ అది ఆ ఫైళ్ళు మదనపల్లి ఫైల్ కేసు ఏమైందో తెలియదు. కానీ ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్లో ఉన్నటువంటి భూములు, అటవీ శాఖ భూములు కొన్ని ఉన్నాయి, అసైన్ ల్యాండ్స్ కూడా కొన్ని ఉన్నాయి అని చెప్పి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తేల్చింది, అటవీ శాఖ సిబ్బంది తేల్చారని చెప్పి చెబుతున్నారు.
ఓకే.
మరి అదే నిజమైతే ఈయన మీద క్రిమినల్ కేసులు పెట్టిస్తాడు పవన్ కళ్యాణ్ గారు, ఆదేశిస్తారు పవన్ కళ్యాణ్ గారు క్రిమినల్ కేసులు పెట్టడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అలాగే మిథున్ రెడ్డి మీద. వన్స్ క్రిమినల్ కేసులు కనుక ఫైల్ అయితే అరెస్ట్ అనేది ఖాయం, జైలుకి పోవటం అనేది ఖాయం.
ఎస్.
ఇది జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఆధీనంలో ఉన్న డిపార్ట్మెంట్ కాబట్టి ఖచ్చితంగా ఆయన స్పీడప్ చేస్తాడు చర్యలు అని చెప్పి భావిస్తూ ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే కొంచెం నాన్సు ధోరణి, తర్వాత పట్టి పట్టనట్టు కొంచెం ఉదాసీనంగా వ్యవహరించవచ్చు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి విషయంలో అనేటువంటి అభిప్రాయం చిత్తూరు జిల్లాలో బలంగా వినిపిస్తుంది.
ఓకే. అయితే
ఎందుకనంటే వాళ్ళిద్దరూ బ్యాచ్మేట్స్, అంటే కాలేజీలో కాలేజీ మేట్స్, యూనివర్సిటీ మేట్స్ తిరుపతిలో.
ఓకే.
సో కాలేజీ డేస్ నుంచి వీళ్ళు విద్యార్థి రాజకీయాలుగా, విద్యార్థి నాయకులుగా ఎదుగుతూ వచ్చారు. ఆ రోజు నుంచి కూడా వీళ్ళకి రైవాలిటీ ఉంది, పొలిటికల్ రైవాలిటీ. అందుకని ఇప్పుడు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు గారి కేసులు ఆదేశిస్తే కేసులు పెడతారు. అప్పుడేముంది, చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కాలేజీ డేస్ నుంచి శత్రుత్వం ఉంది, అందుకని కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పెద్దిరెడ్డి మీద కేసులు పెట్టిస్తున్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొదలుపెట్టారు.
ఓకే.
దాంతో స్పీడప్ కాల కేసులు. ఇప్పుడు మిథున్ రెడ్డి ఏమన్నారు, మా మీద అమ్మాయిల కేసులు, అమ్మాయిల సరఫరా కేసులు, డ్రగ్స్ కేసులు, ఈ రెండు మినహా అన్ని రకాల కేసులు పెట్టారు మా మీద, ఇది కక్ష సాధింపు కాకపోతే ఇంకేంటి అని చెప్పి ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు.
ఎస్.
అంటే వాళ్ళపైన ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటి మీద వాటి సంబంధించిన విచారణ జరగకుండా పొలిటికల్ యాంగిల్లో వీటిని తీసుకెళ్తున్నారు వాళ్ళు.
ఎస్ సార్, అవును.
పొలిటికల్ యాంగిల్లో తీసుకెళ్ళి వీటిని నాన్ సీరియస్ కింద మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రజాక్షేత్రంలో.
Yes sir.
So ఇది వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ తోటి వీళ్ళకి ఒకవేళ శిక్షలు ఏమన్నా పడితే కన్ఫామ్గా అవుతాయి అంటారా సార్?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ అయ్యారు కాబట్టి ఇప్పుడు అదే విమర్శలు చేశారనుకోండి, ప్రజలు విశ్వసించరు. చంద్రబాబు నాయుడు గారి విషయంలో అయితే విశ్వసించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కాలేజ్ డేస్ నుంచి రైవల్స్ కాబట్టి, పొలిటికల్ రైవల్స్ కాబట్టి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారేమో చంద్రబాబు నాయుడు గారు అనుకుంటారు, అనుకునే అవకాశం ఉంది కొంతమంది.
అవును.
పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఏమనుకుంటారు? అటవీ శాఖ పరిధిలో ఉండే భూములు ఆక్యుపై చేశారు కాబట్టి క్రిమినల్ కేసులు పెట్టారు అని చెప్పి అంటారు.
ఎస్.
సో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ అది. ఆయన సుదీర్ఘమైనటువంటి రాజకీయాలు లేవు, ప్లస్ అధికారంలో లేరు ఎప్పుడు. కాబట్టి ఆయన ఏం చేసినా కానీ ప్రజాక్షేత్రంలో యాక్సెప్టెన్సీ వస్తుంది.
ఓకే.
అదే చంద్రబాబు నాయుడు గారు చేస్తే కనుక సెకండ్ సైడ్ ప్రచారం వెళ్ళిపోతుంది పొలిటికల్గా. ఇప్పుడు అదేదో కక్ష సాధింపు చర్యలు కావాలని పెట్టినట్టు కేసులు అనేటువంటిది ప్రజాక్షేత్రంలో తీసుకెళ్తారు. అంతిమంగా పొలిటికల్ లీడర్స్కి కావాల్సింది ఏంది? ప్రజాక్షేత్రంలో ఆమోదం కావాలి.
ఎస్.
సో ప్రజాక్షేత్రంలో ఆమోదం కావాలంటే వీటన్నిటిని అంశాలని అనుకూలంగా మలుచుకోవాలి. దాంట్లో భాగంగా ఏ పార్టీకి ఆ పార్టీయే వాళ్ళకు అనుకూలంగా ఇష్యూస్ని డైవర్ట్ చేసుకునేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అందుకే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అక్కడ ఆర్డీఓ ఆఫీసులు మదనపల్లి ఫైలు తగలబెట్టినటువంటి కేసు విచారణ జరగడానికి ముందే ఇది పొలిటికల్గా కావాలని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని కేసులైనా మేము ఫేస్ చేస్తాం, మేమే తప్పు చేయలేదు, మేము కేసుల గురించి భయపడం, మీరు ఎంతమందిని జైల్లో పెట్టిస్తారు, ఇలాంటివన్నీ మాట్లాడుతూ వచ్చారు.
Yes sir.
So ఆ క్రమంలో అసలు కీలకమైన లీడర్లు ఎక్కడ అరెస్ట్ అయ్యారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంతవరకు అరెస్ట్ కాలేదు, మిథున్ రెడ్డి అరెస్ట్ కాలేదు, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ కాలేదు, ఆయన కుమారుడు రోహిత్ రెడ్డి అరెస్ట్ కాలేదు.
Yes.
వీళ్ళందరూ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు కదా, వీళ్ళెవరు అరెస్ట్ కాలేదే.
Yes sir. అవును.
తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి వాళ్ళు కూడా ఎవరు ఇప్పటివరకు అరెస్ట్ కాల.
ఎస్ సార్. అవును.
సో కాబట్టి కీలకమైనటువంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు ఏదో వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు తప్పితే కొడాలి నాని కూడా అరెస్ట్ కాలేదు ఇంతవరకు. ఆయన బాంబే పోయి ఆపరేషన్ అన్నాడు, ఇంతవరకు ఆయన అక్కడ ఉన్నాడా వచ్చాడా కూడా తెలియదు.
Yes sir.
So కాబట్టి ఇవన్నీ కూడా పొలిటికల్గా ప్రజాక్షేత్రంలో అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఎస్కేప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది ప్రజాక్షేత్రంలో.
గతంలో
పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాత్రం ఆయన సీజ్ the ship అనగానే ఎంత హడావుడైంది పౌర సరఫరాల శాఖలో.
ఎస్.
సో సేమ్ అలానే ఇక్కడ కూడా అటవీ శాఖ పరిధిలో ఉండే భూముల్ని ఆయన లాక్కుంటాడు, ప్రభుత్వానికి మళ్ళీ వాటిని హ్యాండ్ ఓవర్ చేస్తారు. దాంతోపాటు వీళ్ళు నేరానికి పాల్పడ్డారు కాబట్టి క్రిమినల్ కేసులు బుక్ చేసి జైలుకు పంపించే అవకాశం కూడా లేకపోలేదు అనేటువంటి నమ్మకం కలుగుతుంది పవన్ కళ్యాణ్ గారి విషయంలో. మరి ఆయన నెరవేరుస్తారా లేదంటే ఆయన కూడా చంద్రబాబు గారి బాటన నడుస్తారా అనేది మళ్ళీ ఇంకొక వర్షన్ కూడా ఉంది.
Yes.
ఆ సమీప భవిష్యత్తులోనే తేలబోతుంది అది.
Yes sir. Okay sir. Thank you.
Thank you.